కిష్కింధాకాండము ముప్పది మూడవ సర్గము. లక్ష్మణుడు అంగదునితో సుగ్రీవుని అంతఃపురంబు జొచ్చుట. అచ్చట అంగదుని చేత ఆహ్వానింపబడిన వాడై లక్ష్మణుడు వెళ్ళుచుండగా గుహమధ్యమందున్న గొప్ప విక్రమవంతులగు ద్వారపాలకులు లేచి చేతులు జోడించి నిలబడిరి. కాని కోపముతో రొప్పుచున్న రాజపుత్రుని భయావశమున ఒక్కడునూ దగ్గర చేరడయ్యెను. రత్నమాయమై దివ్యమై పుష్పములతో కూడిన తోటలు గలదై మేడలతో మిద్దెలతో నిండియున్నదై సకల విధముల ఫలములు పుష్పములు గల వృక్షములు గలదై దేవతలు యక్షులు గంధర్వులు మొదలగు వారి పుత్రులైన వానరులచే దివ్య మాల్యాధికములు ధరించిన వారలచే ప్రకాశించుచున్నదై చందనము అగరు పద్మములు తుమ్మెదలు మొదలగు వానిచేతను మద్యముల చేతను తేనెల చేతను సువాసితమైన గొప్ప మార్గములతో చిన్న చిన్న సెలయేళ్లతో నొప్పుచున్న ఆ పట్టణమును సౌమిత్రి చూచెను. అంగదుని సౌధమును మైందుని గృహమును గాజుడు ద్వివిదుడు గవాక్షుడను వారి ఇండ్లను గవాయుడు శరభుడు విద్యున్మాలి సంపాతి సూర్యాక్షుడు వాయుపుత్రుడు నను వారల గృహములను వీరబాహుడు సుబాహుడు తారుడు సుషేణుడు నలుడు నీలుడు కుముదుడు నను వారి నివాసములను జాంబవంతుడి సౌధమును దధివక్త్రుని సదనమును సునేత్రుని నివాసమును మరియు సుపాటలుడు నివసించు మందిరమును తెల్లని మేఘముల వలె ప్రకాశించుచున్నవియు ధాన్యములతో ధనములతో స్త్రీలతో నిండినవియు నగు వాటిని దారియందు అతివేగముగా రోషముతో కూడిన మనస్సుతో నడుచుచున్న లక్ష్మణుడు చూచుచూ వెళ్ళెను. తెల్లని మామిడి చెట్లతో నిండినదియు ఎటువంటి వారికైనను చేరరానిదియు మనోహరమైనదియు ఇంద్రభవనముతో సమానమైనదియు కాంతియందును గౌరి భర్త అయిన శివుడుండు కైలాసమునకు సమానమైనదియు కోరికలన్నింటినీ తీర్చు ఫలములు గల వృక్షములతో కూడినదియు ఇంద్రునిచే నొసగబడిన దివ్య వృక్షములచే కల్పింపబడిన సర్వసౌఖ్యములు గలదియు దివ్యమైన ప్రకాశము గలదియు దివ్యములగు పూలదండలతోడను దేదీప్యమానములగు బంగారు తోరణములతోడను ప్రకాశించుచున్నదియు ఆయుధహస్తులగు వీరులచే రక్షింపబడుచున్న ద్వారములు గలదియునైన సూర్యపుత్రుని మందిర ప్రదేశమును వేగంగా చూచుచు బలవంతుడైన లక్ష్మణుడు అడ్డు లేకుండా సౌధమును ప్రవేశించి సూర్యుడు ఆకాశమును ప్రవేశించు విధముగా ఏడు ద్వారములను దాటి వెళ్ళుచు ఆ మంచి మనస్సు గల లక్ష్మణుడు బంగారు వెండి పర్యంకములతోడను అందమైన శ్రేష్టములైన ఆసనములతోడను పరుపులతోడను రమ్యమైన అంతఃపురము ప్రవేశించి యవనము చేతను రూపము చేతను గర్వించియున్న స్త్రీలను చూచెను. గీతమునకు తగిన పదములను అక్షరములను గలదియు స్వచ్ఛమై మనోహరమైన స్వరము గలదియు అగు వీణానాదమును అందమైన ఆభరణములచే అలంకరింపబడిన మనోహరిలగు శ్రేష్ఠకాంతలను లక్ష్మణుడు వినెను కనెను. తృప్తినందని వారును భూషణములు లేపనములు లేని శరీరము గలవారును అందమైన వస్త్రముల చేతను మాలికల చేతను ప్రకాశింపని వక్షములు గలవారును ఆ వానరరాజు సేవకులందు లేరు. మనోహరములైన మణుల్చే నిండిన అందెల సవ్వడులను వడ్డానముల చప్పుళ్లును విని రాజపుత్రుడు సౌధమునందు సిగ్గునొందిన మనస్సు గలవాడయ్యెను. ఆ ధ్వనులను విని కోపము నొందిన వాడై అన్ని దిక్కులు నిండునట్లుగా తన వింటినారిని మ్రోగించి వేగముగా నడిచి రాముని యొక్క తాపముచే బాధనొందిన వాడై స్త్రీలు లేనట్టి చోటునకు వెళ్లి నిల్చెను. ఆ వింటినారి యొక్క మ్రోతను విన్నవాడై వానరరాజు బంగారు ఆసనమున గడగడ వణికెను. లక్ష్మణుడు వచ్చెనురాయను భయమున మునిగి ముఖమంతయు వెలవెలపారెను. లక్ష్మణుని సమాధానపరచుటకు సుగ్రీవుడు తారను పంపుట. తారాపుత్రుడట్లు వచ్చి తన్ను పిలువగా దగ్గరలోనున్న తారాదేవిని చూచి సూర్యపుత్రుడిట్లనెను: ఓ పద్మదళాక్షి, శ్రీరాముని సహోదరుడైన లక్ష్మణుడెప్పుడునూ మృదువైన చిత్తము గలవాడు. ఇప్పుడు గొప్ప కోపంతో కూడినవాడై ఇచ్చటకు వచ్చుటకు ఏమి హేతువో కదా. కారణము లేకుండా సాధువైన పురుషశ్రేష్ఠుడు కోపమును పూనడు. ఓ బుద్ధిమంతురాలా, ఏ నేరము చేసితిమో తెలుసుకుని నాకు తెలియజెప్పుము. కాదేని ఓ విశాల సునేత్ర, నీవే వేగముగా వెళ్ళి రాజపుత్రుని చూచి గొప్పనైన ఓదార్పు మాటలతో అతనిని శాంతింపజేసి అనుగ్రహమును పొందుము. తారా, పవిత్రమైన మనస్సు గల సౌమిత్రి నిన్ను చూచి కోపగింప తలంపడు, శాంతిని పొందును. మహాత్ములైన వారెల్లప్పుడూ స్త్రీల ఎడల దారుణములు చేయరు గదా. ముందుగా నీవు వెళ్ళి యోదార్పు మాటల్చే అతనిని ప్రసన్న చిత్తుని చేయుము. ఓ మృగాక్షి, వెనుక నేను తెల్లని పద్మముల వంటి కన్నుల గల వానిని దర్శించుటకు వచ్చెదనని చెప్పగా తార లక్ష్మణునితో సంభాషించుట. మత్తుచే చలించుచున్న కన్నులు గలదియగు తార అడుగులో నడుగు పెట్టుచు వ్రేలాడుచున్న రత్నపు మొలనూలు గలదియై వంగిన శరీరము గలదియై సౌమిత్రిని సమీపింపనేగెను. అట్లు వచ్చుచున్న ఆ వానర రాజకాంతను చూచి మహాత్ముడైన ఆ లక్ష్మణుడు వంచిన ముఖము గలవాడై స్త్రీజనము సమీపించుటచే తన కోపము తగ్గగా ఉదాసీనుని వలె నుండెను. మధుపానం చేసియుండుటచే సిగ్గు విడిచినదై రాజపుత్రుని దృష్టి ప్రసన్నమగుటచే చనువుగలదై గొప్ప అర్థమును స్వాంతనపూర్వకమైన మాటలతో తార ఇట్లు చెప్పెను. ఓ రాజపుత్ర, కోపగించుకొనుటకు కారణమేమి? మీ ఆజ్ఞను క్రొవ్వినవాడై ఎవడిచ్చట చేయకున్నవాడు? శంకలేకుండా ఎండిన చెట్లు గల అడవిని తగలబెట్టు అగ్నిజ్వాలలందు మిడతల వలె దూకుటకెవ్వడయ్యా ఆశించువాడు అని ఇట్లు చంచలమైన నేత్రములు గల తార నెమ్మదైన మాటలతో తన్ను ప్రశ్నింపగా రాముని తమ్ముడును ప్రేమపూర్వకముగా తారతో నిట్లనెను.
లక్ష్మణుడు తారతో సుగ్రీవుడు సమయమును మించబెట్టుటను చెప్పుట. భర్తకు హేతువు చేకూర్చేదానా ఏమి నీవు మనస్సునందెంతమాత్రమూ ఆలోచించవా? కామోద్రేకముచే అర్ధ ధర్మ విధులగు పెద్దలను చూడకున్నాడు. రాజ్యపాలనను కూడా సరిగా చేయకున్నాడు. గొప్ప వ్యధలోనున్న మమ్ములను లెక్క చేయకున్నాడు. నీ భర్త మంత్రులతో కూడి మధుపానమును ఎల్లప్పుడూ సేవించుచున్నాడు. తారా, నాలుగు నెలల గడువు పెట్టిన వాడేయుండియు నీ మగడు మధువును లెస్సగా త్రావుచు వినోదములలో తేలుచు గడుపు కాలము తీరిపోవుటను ఎరుంగడాయను. కోలా, నీవైనను తెలియజేయరాదా? మానిని ధర్మార్థ సిద్ధులను మనస్సునందు తెలిసియున్న సుమతులు మదిరాపానమును మెచ్చుకొనరు సుమా. మదిరను త్రావుటచే ధనమును కోల్పోవుదురు. ఆ పానమే ధర్మకామములకును భంగము కలిగించును. ఉపకారం చేసిన వారికి ప్రత్యుపకారం చేయనిచో ధర్మలోపము కలుగును. సుగుణములు కలిగిన మిత్రులు దూరమగుటచే అర్థము నశించును, కామము చెడును. చపలాక్షి, అర్ధకామముల కంటే శ్రేష్ఠుడును నిర్మలమైన నడవడిగలవాడును సత్యధర్మములను విడవనివాడును అగు స్నేహితుని విడిచి నీ భర్త ధర్మమునకు హాని కలిగించెను. తక్కిన రెండింటిని వదులుకొనెను. తారా, ఓ కార్యతత్వం తెలిసిన దానా, వానరరాజిట్టి కార్యము గావించినాడు. గాన నీవు చక్కగా యోచించి ఇకనిప్పుడు మేము చేయదగిన కార్యమెట్టిదో నీవే చెప్పుము అనగా అతడి యొక్క ధర్మార్థయుక్తమైనట్టియు సాటిలేని మధుర స్వభావం గలట్టియు పలుకును తార విని వారల పనిని తెలుసుకున్నదే రామకార్యాసక్తుడైయున్న అతనితో నిట్లనెను. తార లక్ష్మణుని సమాధానపరచుట. దాశరథి, కోపమును ఉపసంహరింపుము. ఇది కోపగించుకొనదగిన కాలము కాదు సుమా. అనుకూలురైన ఆత్మబంధువుల మీద కోపము చేయదగున? మీ పనియందు శ్రద్ధ కలిగిన నిర్మలమైన మనస్సు గల వాని యొక్క పొరపాటును ఓ శత్రువీర సంతాపన, నీ వంటి వాడు క్షమింపదగదా? బలవంతుడైన మంచివాడు బలహీనుల మీద కోపపడునా? కుమారా, భూమి యందు శాంతమునకు సత్వమునకు నిలయమైన నీ బోటివాడు అక్కట కోపగింపదగునా? రాముని కోపం నెరుగుదును, కాలము అతిక్రమించుట నెరుగుదును. మీరు చేసిన మేలును కూడా నేనెరుగుదును. తరువాత మేము చేయవలసిన కార్యమును నెరుగుదును. నేను సర్వమును మనస్సునందెరుగుదును. కామబలముచే మనస్సునందు వికారము నాపరాధనియు నెరుగుదును. సుగ్రీవుడు పద్మాక్షులతో గామశక్తుడై యుండుటను నేనెరుగుదును. ఆగ్రహమునకు వశమైనట్లు నీ బుద్ధి కామతంత్రములకు వశముగాదు నాయన. కామరక్తుడైన మనుష్యుడు దేశకాలములను అర్ధ ధర్మములను చూడగలడటయ్యా. ధీరహృదయ, నన్ను కలిసియుండి కామముచే అతడు సిగ్గులేని వాడయ్యను. ఓ పురుష శ్రేష్ఠ, నీ తమ్ముని వంటి వాడగు వానరరాజును అనగా దయాగుణములు గలవాడా క్షమింపుమయ్యా.
పాపరహితులు, తపస్సునందు ఆసక్తి గలవారు, నిర్మలమైన ధర్మకర్మలు ఆచరించువారునైన మహర్షులే కామతంత్రములందు ప్రవేశించి అధికమైన మోహమునకు వసులైరనగా అతి చపల స్వభావము కలిగిన కోతి అహో గొప్ప సౌఖ్యములందు చిక్కియుండుట చిత్రమా. దయాగుణమే భూషణముగా గల సౌమిత్రి, నీవే చెప్పుము అని గొప్ప అర్థము కలిగిన మాటలను చెప్పి స్త్రీలలో రత్నము వంటిదగు ఆ తార మత్తుచే కూడినదై తన భర్తకు మేలు కలుగు విధముగా లక్ష్మణునితో మరలానిట్లనెను. ఓ రాజపుత్ర, నీ కార్యము నెరవేర్చుటకు వానరరాజు మన్మథ వసుడేయుండియు ఇదివరకే ప్రయత్నము చేసియుండెను. కోపింపనేల. బలముగల వారలను కామరూపులను కోట్లాను కోట్లుగా పలువురు పర్వతవాసులు సముద్ర నివాసులు నగు వానరులు కార్యసాధన శక్తిగల వారలెదిగో వీరే వచ్చియున్నారు. అంతఃపురములో పరస్త్రీలందరూ చూచిన దోషము కలుగునని తలంచి నీవిచ్చట నిలిచితివి. ఓ గొప్ప గుణములు గలవాడా, ఇక చాలును. ఎంతో గొప్పగా నీ నడవడిని రక్షించుకుంటివి. రమ్ము, వినుము. మంచి మనస్సు గల వారు మైత్రితో తమ మిత్రుల యొక్క భార్యలను చూచుట దోషమా? అనగా లక్ష్మణుడు సుగ్రీవుని చూచి నిష్ఠూరములాడుట. దేవసమానుడు లక్ష్మణుడు తనను తారాదేవి పిల్చుట చేతను కార్యము యొక్క తొందరపాటు చేతను వెళ్ళి దివ్యములైన గొప్ప ఆభరణములచే ప్రకాశించుచున్నవాడును, దేవేంద్రుని వంటి వాడును, జయింప శక్యముగాని వాడును, దివ్యమైన వస్త్రములను పుష్పములను దాల్చిన వాడును, దివ్యమైన రూపము గలవాడును, స్త్రీలచే చుట్టబడియున్నవాడును, కీర్తిగలవాడును, మృదువైన శయ్యయందున్నవాడును అగు సుగ్రీవుని చూచెను. అట్లు చూచి కోపముతో కన్నులెర్రబడగా ప్రళయకాల యముని వలె నుండగా రుమతో కలిసి ఉన్న సూర్యపుత్రుడు విశాల నేత్రుడగు దశరథపుత్రుని చూచెను. కిష్కింధాకాండము ముప్పది మూడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.